Welcome to Baamma Patashala. ఈరోజు మేము సండే స్పెషల్గా bandhar beach కి వెళ్తున్నాం. ఈ జర్నీలో మిమ్మల్ని కూడా తీసుకెళ్తున్నాం. Let's go.
ప్రకృతి ప్రేమికులు, కుటుంబంతో కలిసి ప్రశాంతతని అనుభవించాలనుకునేవారు తప్పక సందర్శించాల్సిన ఒక అద్భుతమైన ప్రదేశం మచిలీపట్నం వద్ద ఉన్న bandhar beach. ఇది కృష్ణా జిల్లాలోని మచిలీపట్నానికి కేవలం కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ beach సుందరమైన దృశ్యాలు, ప్రశాంత వాతావరణంతో ప్రతి సందర్శకుని మనసును తాకుతుంది. ఈ beach ప్రత్యేకతలు ఏంటంటే తెల్లని ఇసుక తీరంతో శుభ్రమైన సముద్ర తీర ప్రాంతం bandhar beach యొక్క ప్రసిద్ధి. ఇక్కడ సూర్యోదయాన్ని మరియు సూర్యాస్తమాన్ని కూడా చూసి మీ హృదయం ఆనందంతో నిండిపోతుంది. కుటుంబంతో పిక్నిక్కి, స్నేహితులతో కలిసి ఒక మంచి రోజు గడపడానికి ఇది సరైన ప్రదేశం. మచిలీపట్నం ఒక చారిత్రాత్మక పోర్ట్ సిటీ. గతంలో డచ్, బ్రిటిష్ వాణిజ్య కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. beach పరిసరాల్లో మీరు పురాతన నిర్మాణాలు, కోట అవశేషాలు కూడా చూడవచ్చు. సముద్ర తీరంలోని నడక, కుటుంబంతో కలిసి ఫోటోలు తీసుకోవడం, బీచ్లో ఆటలు ఆడుకోవటం, సమీపంలోని చిన్న ఫుడ్ స్టాల్స్ వద్ద ఆస్వాదించవచ్చు. మీరు సిటీ హడావిడి నుంచి కొంత ప్రశాంతత కోరుకుంటే bandhar beach మీకోసం ఎదురు చూస్తుంది. ప్రకృతి అందాలను ఆస్వాదించాలనుకునే ప్రతి ఒక్కరూ ఈ బీచ్ను తప్పక సందర్శించాలి. మేము అలానే అనుకుని చాలా రోజులుగా ఈ ప్లాన్ చేసుకుంటున్న బీచ్కి వెళ్ళటం కుదరట్లేదు. కానీ ఎన్ని రోజుల తర్వాత మేము మంగినపూడి బీచ్కి వెళ్ళాము. చాలా సరదాగా గడిపాము, ఆడుకున్నాము, ఫోటోలు దిగాము, హార్స్ రైడింగ్ చేసాము. కాసేపు మేము చిన్నపిల్లలుగా మారిపోయాము. అలానే beach ఎంట్రన్స్కి రాగానే ఆ శాండ్ స్మెల్, ఆ అలల సౌండ్కి చాలా పీస్ఫుల్ ఫీలింగ్ వచ్చింది. సన్సెట్ వ్యూ కూడా చాలా బాగుంది. మేము బీచ్కి సండే రోజు వెళ్ళామండి. ఆ రోజు చాలా రష్గా ఉంది, చాలా మెంబర్స్ వచ్చారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ వాటర్లో తడవటం, ఆడుకోవడం, ఫ్యామిలీస్తో అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారండి. మీరు కూడా చూసేయండి మేము ఎంత ఎంజాయ్ చేసాము. మా పాప అయితే ఆ ఇసుకలో కూర్చొని ఆడుకుంటుంది. నేను కొంచెం సేపు రా వాయిస్ ఉంచేసానండి. అందరూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో, ఎలా అరుస్తున్నారో, ఆ అలల సౌండ్ ఎలా ఉందనేది మీరు ఫీల్ అవుతారని చెప్పి రాగా వాయిస్ ఉంచేసాను. చాలా బాగా ఎంజాయ్ చేసాం. మాకన్నా మా పాప ఇంకా బాగా ఎంజాయ్ చేసింది. అలల తాకిడికి నేను మా పాప పడిపోయాము. ఇలా అవుతుందని అసలు అనుకోలేదు. కాకపోతే మా హస్బెండ్ పట్టుకున్నారు. పడిపోతుంది. చాలా మెమరీస్ ఉన్నాయి. మీరు కూడా ఒకసారి బీచ్ని చూసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ thank you for watching.